ఓం శ్రీ సనారి విశ్వేశ్వరాయ నమః. శ్రీ సనారీ విశ్వేశ్వర సంవాదం. ఆ గురు సేవ చేయుచును ఆత్మను గోరిన విద్యలన్నీయున్ వేగమే నేర్చి బ్రహ్మ నెలవేర్పడగాంచును తత్వసిద్ధులై భోగము గోరినన్ గలుగు పూర్ణముగాను వహింపజేయు యోగాగమ పూజ్యుడాతనని గాంచుము పుణ్యతను ప్రవీణుడే. కారణాచార్యులైనటువంటి సద్గురువును ఆశ్రయించి ఆయన సేవ చేయుచు తెలుసుకోవలనన్న విద్యలన్నిటినీ అత్యంత వేగముగా నేర్చుకొనుచు ఆ పరబ్రహ్మ తత్వానుభూతిని సిద్ధి పొందవలెను. అంతేకాక భోగములను అనుభవించాలి అనుకున్నను సంపూర్ణముగా కలగజేసును సద్గురువు. కనుక అటువంటి మహనీయుడే పూజ్యుడు, పుణ్యపురుషుడు అని గ్రహించవలెను దేవి. తక్కినేడు గురుస్థాన లక్కుగావు గిరులు శిరమెట్టి మోయునా కీలుబొమ్మ పోలికేగాని గుణములు పూడ్చగలరా తనువు గతి కానలేరయ్యో తలపులోనా. అష్టాంగ యోగములందు సమాధి సిద్ధిని పొందక మిగిలిన ఏడు అంగములు సిద్ధించినప్పటికీ అటువంటి వారు సద్గురువులు అనజాలరు. కనుక అటువంటి వారు కీలుబొమ్మల వలె నెత్తిన జడలు చుట్టి మోతబరువేగాని దుర్గుణములను తొలగించుకొనలేరు. చివరికి ఈ దేహము గతి తెలుసుకోలేక చెడిపోవుదురు. కావున ఇటువంటి దుష్ట సంచారము చేయు కుచ్చిత మనస్సు కలిగిన వారిని చేరకుండా కారణాచార్యుడైన సద్గురువును ఆశ్రయించటమే యమము అనబడును దేవి.